M news కి స్వాగతం. కరప మండలం సిరిపురం గ్రామంలో కొలువైన గ్రామ దేవతలు గోగులమ్మ, మహాలక్ష్మమ్మ అమ్మవార్ల జాతర మహోత్సవం సందర్భంగా వేలాదిగా తరలివచ్చిన మహిళలకు జనసేన నాయకులు చిక్కాల దొరబాబు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు మాట్లాడుతూ ప్రస్తుతం ప్రతి ఒక్కరిలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడిందన్నారు. సిరిపురం గ్రామంలో శిథిలమైన గోగులమ్మ, ముత్యాలమ్మ అమ్మవార్లు ఆలయాలు గ్రామస్తుల సహకారంతో చిక్కాల దొరబాబు పునఃప్రతిష్ఠ చేశాడని చిక్కాల రామచంద్రరావు తెలిపారు. గ్రామంలో జరిగే అమ్మవార్ల జాతర తీర్థ మహోత్సవంలో చిక్కాల దొరబాబు ఎన్నో ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సాయి గణేష్, ఉంగరాల వీరకుమార్, చిక్కాల సుబ్రహ్మణ్యం, అడబాల వంశీ, అద్దంకి వికాస్ తదితరులు జన సైనికులు పాల్గొన్నారు.
దాంతో పాటు తీర్థం కూడా జరుగుతుంది. అమ్మవారు దయ కార్యక్రమాలు ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలని కోరుకుంటూ, దాంట్లో మనం ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం చేస్తాం జరుగుతుంది గత 6 సంవత్సరాల నుంచి.
సిరిపురం గ్రామంలో, కరప మండలం సిరిపురం గ్రామం. మరి ఈ గ్రామంలో మరి గోగులమ్మ తల్లి, మహాలక్ష్మి తల్లి యొక్క గుడి దేవాలయం మన చిక్కాల దొరబాబు గ్రామస్తుల సహకారంతో మరి బ్రహ్మాండంగా పాత గుడి ఎప్పుడో పూర్వం ఎప్పుడో పురాతనమైన గుడిని పడగొట్టి మరి బ్రహ్మాండంగా మంచి గుడిగా తయారు చేసి, దేవాలయంగా తయారు చేసి అమ్మవారి ఆలయం చాలా మంచి విగ్రహాలతో గోగులమ్మ మహాలక్ష్మి తల్లి విగ్రహాలు పెట్టి చాలా చక్కగా చేసి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈనాడు చెప్పాలంటే మరి దాంతోపాటు ఈ రోజున, ఇదే రోజున, ఈ తీర్థం రోజున ఈ యొక్క చీరల పంపిణీ కార్యక్రమం కూడా చిక్కాల దొరబాబు మరి అతను కూడా ఎంతో ప్రతి సంవత్సరం చేస్తున్నాడు. అందులో భాగంగా ఈ రోజున కూడా చీరల కార్యక్రమం కూడా మరి అందరూ చేయడం జరిగింది. ఈనాడు ఏంటంటే దేవుడి యొక్క భక్తి బాగా పెరిగింది. అందరూ కూడా ప్రతి గ్రామం ఇదే ఇది చూసిన తర్వాత సిరిపురంలో గోగులమ్మ తల్లి మరి మహాలక్ష్మి తల్లి ఏవైతే విగ్రహాలు కొత్తగా పెట్టి కొత్తగా ఆలయం నిర్మించారో అదే రీతిలో చాలా గ్రామాల్లో నిర్మించారు. ఇదే రీతిలో అందరూ కూడా పురాతనమైనటువంటి ఏదైతే ఈ ఆలయాలు ఉన్నాయో వాటిని పునరుద్ధరించి బ్రహ్మాండంగా కడతాం జరుగుతూ ఉంది. మరి ఏంటంటే ఈ రకంగా ప్రతి ఒక్కరిలోనే భక్తి భావాలు బాగా పెరిగినాయి. అందరూ కూడా ఒకే రకంగా ఉండి దేవుడు ఉన్నాడనే భావాలతో ప్రతి ఒక్కరు కూడా మానవులు అందరూ కూడా చేస్తున్నారు. అదే రీతిలో ముందుకు పోవాలని, అదే రకంగా అందరికీ కూడా ఆశీర్వచనంలో ప్రతి ఒక్కరికి కూడా యావన్ మంది ప్రధానికానికి మరి గోగులమ్మ తల్లి, అదే రకంగా మహాలక్ష్మి తల్లి యొక్క అనుగ్రహం, ఆవిడ యొక్క ఆశీర్వాదం అందరికీ ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ రకంగా ఈ కార్యక్రమాన్ని కూడా ఎంతో విజయవంతంగా చేసిన ప్రజలందరికీ కూడా సిరిపురం గ్రామస్తులు ఎంతోమంది గ్రామాల నుంచి వచ్చిన ప్రజానికం అంతా కూడా ఎంతోమంది వచ్చారు. వాళ్ళందరూ కూడా ముఖ్యంగా మహిళా సోదరీమణులు బాగా వచ్చారు. వాళ్ళందరినీ కూడా ఎంతో చాలా కన్నుల పండుగలా జరిగింది ఇక్కడ ఈ కార్యక్రమం అంతా కూడా అని చెప్పి తెలియజేస్తూ చక్కటి కార్యక్రమాన్ని అందరూ పాల్గొని ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి ముందు సెలవు తీసుకుంటా ఉన్నాను.
గోగులమ్మ మాలచ్చమ్మ జాతర మహోత్సవాల సందర్భంగా చెక్కాల దొరబాబు గారు వేలాది మంది ఆడపడుచులకు చీరల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి సిరిపురం చుట్టుపక్కల గ్రామస్తులు, రామచంద్రపురం నియోజకవర్గం ఆడపడుచులు, కాకినాడ రూరల్ నియోజకవర్గ ఆడపడుచులు అందరూ విష్ చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఇలాగే మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చెక్కాల దొరబాబు గారు చేస్తూ ఉన్నారు. ఇంత ముందరి నుంచి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కడప దగ్గర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి బొమ్మ దగ్గర అన్నదాన కార్యక్రమాలు, సాయిబాబా వార్షికోత్సవాలు, సిరిపురంలో అమ్మవారి వార్షికోత్సవాలు ముందర చాలా చేశారు, ఇప్పుడు కూడా చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా రామచంద్రపురం నియోజకవర్గంలో బ్లడ్ క్యాంపు, వివిధ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారిని ఆశయంగా తీసుకుని చిక్కాల దొరబాబు గారు మరి ఇంకెన్నో మరింత సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.